చేపలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే ఇష్టం లేదు, కానీ అందులో పులస చేప అంటే ఎవరికి ఇష్టం? నేనైతే ఎప్పుడు తినలేదు. చేప అసలు టేస్ట్ చూపిద్దామని చెప్పి మా వారైతే రావులపాలెం నుంచి ఒక ఆర్డర్ అయితే పెట్టేశారంట. ఆర్డర్ ఈ రోజు వచ్చింది. ప్యాకింగ్ అంతా మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇచ్చారనమాట. ప్యాకింగ్లో ఏముంది, ఈ స్టీల్ డబ్బాలో ఏముందని అనుకుంటున్నారా? ఎంత రేట్ అయినా వండుకొని తిందాం, దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకూడదు అని అనుకునే చేప పులస చేప పులుసు. ఇది మనకి Vijaya godavari foods అనే పేజ్ నుంచి వచ్చిందనమాట, రావులపాలెం. స్క్రీన్ మీద మొబైల్ నెంబర్స్ కూడా ఇస్తాను చూడండి. దగ్గర నాన్ వెజ్ పికిల్స్ కూడా అవైలబుల్. ప్యాకింగ్ అదంతా చూసారు కదా, ఎంత బాగా ప్యాక్ చేశారో. ఇంకా పులుసు విషయానికి వస్తేనండి అద్దిరిపోయింది. నా జీవితంలో నేను ఎప్పుడు అంత కమ్మగా ఉండే ఫుడ్ నేను ఎప్పుడూ తినలేదు. అమ్మ అత్తయ్య వాళ్ళు వండుతారు, అది పక్కన పెడితే పులస చేప కరెక్ట్గా వచ్చిన వాళ్ళ దగ్గరే మనం వండుకోవాలి. నిజంగా ఎలాగుంటుందో ఏంటో బాబు, ఎలా తినాలి అని అనుకునేదాన్ని నేనే ఎరగదీస్తానండి. చేప విషయానికి వస్తే ఆ కమ్మదనం మర్చిపోలేను నేను. మీలో కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయాలి.